అది తులార్జుమ అది ఏం చేస్తానా, ఇదిగో ఈ పొలాలు వేసి దెబ్బ మీద దెబ్బ కొట్టాడు. అంతలో అల్లుడు చచ్చిపోయాడు.
ఎంత అప్పు చేసావు?
ఇంకా కట్టుకున్నా.
ఎంత అప్పు అయింది ఇప్పుడు పొలాలు చేసి?
మొత్తం 10 ఎకరాలు మాగాడిని కానీ ఉల్లి కానీ 10 ఎకరాలు వేసానయ్యా. మాగాడి ఉల్లిపాయలు ఏమి రేటు లేదు.
ఏ ఏ ఏ పంట వేసావు?
ఉల్లిపాయ వేసాను, మాగాడి వేసా. 10 ఎకరాలు దాకేస్తే ఈ పంట పండిన తర్వాత వాన కురిసి ఆగమైపోయింది. మాగాడి ఉల్లిపాయ గిట్టు రేటు లేకుండా పోయింది. ఇంకా బాకీ బాకీ అట్టాగే తీసుకుంటా వచ్చాను.
ఎంత అయింది అప్పు? అప్పుడు ఎంత పెరిగింది?
8 లక్షలు అయింది అప్పుడు. ఇంకా 8 లక్షలు అయితే ఇంకా చిన్నంగా తీర్చుకుంటా తీర్చుకుంటా వచ్చేపాటికి ఈ లోపల అల్లుడు చనిపోయాడు. ఇంకా బాకీ తీసుకొని ఇక మందు రైతులు బాగా తెలుసు నాకు ఊళ్ళో. ఇంకా ప్రతి ఒక్క రైతు దగ్గర మందులు పాలు పట్టి అదని ఇదని దయచేసి
8 లక్షలు ఒకేసారి వచ్చిందా నష్టం?
2 సంవత్సరాల్లో వచ్చిందయ్యా. 2 సంవత్సరాల్లో
ఆ భూమి వేరే వాళ్ళది, నువ్వు కౌలు చేసావు.
అది
కౌలు చేశాను. కౌలు చేసి
చాలామంది ఇది ఇప్పుడు చేస్తున్నారు మన వాళ్ళు.
అది
ఊర్లో ఎంతమంది చేసి ఉంటారు నీ మారిగా?
మా నాన్న ఒక్కడే సార్, ఎవరు చేయరు పొలాలు.
ఈ మధ్యలో ఎవరు లేదు, నేనే చేసిందయ్యా. అయ్యా
ఇల్లు కట్టించేస్తాను లేదు చెప్పాను కదా,
కట్టేసేయండి
బతికినంతకాలం
కట్టించారు సార్.
మన పార్టీ వరకైనా మనకి.
నేను వచ్చాను కదా ఇక్కడికి, తప్పకుండా కట్టమంటాను.
అది అది నా ఎంత పడిపోయి వాళ్ళు పిల్లలు
ఇల్లు కడతారు,
బాత్రూమ్ కూడా లేదు సార్, మేము వెళ్తానికి.
దాన్ని ఇల్లు కట్టేస్తారులేమ్మా, ఇల్లు కట్టిస్తానులే,
అసలు కూడా
వానాకాలం వచ్చింది సార్.
చేద్దాం.
కనీసం డబ్బు కూడా కట్టడానికి స్థితి లేదు.
ఇల్లు కడతారు. మీరు నేను చెప్పిన కూడా ఆలోచించండి. ఎట్లా అప్పు మొత్తం కట్టేసావు ఇప్పటికి?
కట్టేశాను.
అదేగా బాకీ అయిపోతేనే ఇంకా.
బాకీ అంతా అయిపోయిందా? ఓకే, నేను మాట్లాడతాను.
అది
ఏం చేయాలి మీ ఇద్దరి చదువులు కానీ ఎట్లా చేయాలో అన్నీ చెప్తాను, మీకు గైడ్ చేస్తాను, చేద్దాం.
నాకు కూడా మోకాళ్ళ నొప్పులు వచ్చింది అన్న స్వామి, అసలు
తీసుకోమ్మా, తీసుకో.
ఓకే అమ్మ.
బాగోట్లేదు. ఆయన కూడా చేయలేకపోతున్నారు. ఈ పిల్ల పోయి మందులు తెచ్చుకుని.
మీరు కూడా అమ్మా, నేనేమంటానంటే మోకాళ్ళు నొప్పులున్నా కూర్చొని చేసే పని. ఆ అమ్మాయి కూరగాయల వ్యాపారం చేస్తుంది. ఆ పనికి నువ్వు సహాయం చేసావనుకో, నువ్వు కూడా నేర్చుకొని కొద్దిగా, అప్పుడు ఏమవుతుందంటే నీ ఆలోచన కూడా ఉంటుంది.
అది
పని చేసి చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటాయి.
అది
బండి కూడా ఇస్తే ఆ బండి మీదనే అమ్మ ఒత్తిళ్ళు అమ్ముతుంటారయ్యా.
ఆ బండి మీద కొద్ది చిన్నంగా కూర్చొని కూరగాయలు కూరగాయలు అమ్ముకుంటున్నాను.
కూర్చుంటున్నారా?
అది
చూద్దాం ఏం చేయాలి, నేను చెప్తాను, గైడ్ చేస్తాను.
అదే అజనే Lokesh Babu ఉన్నా కూడా ఇల్లే కొద్దిగా సాయం చేయన్న, మా పరిస్థితులు బాగోలేదు.
ఓకేనా? Thank you. ఇల్లు అయిపోతుందండి, ఇల్లు అయిపోతుందిలేమ్మా. మీకు సంవత్సరం లోపల మీ ఇల్లు రెడీగా ఉంటారు.
ఆ షార్ట్
సంవత్సరం కూడా కాదు, ఇంకా ముందే అయిపోతుంది.
కొద్ది
నాలుగేళ్ళు అదే కట్టాలన్నా కూడా మా సాధ్యం లేదు.
ఆ షార్ట్.
నేను అవసరం లేదమ్మా, నేను కట్టించేస్తాను, ఇల్లు కట్టించేస్తాను మీకు. తప్ప.